ఇప్పుడు బీఆర్ఎస్ను అటు మళ్ళీ చూసే దిక్కు కూడా లేదు, ఓడు దాంట్లో నుంచి పోటీ చేసేయాలి లేదు ఇవాళ. అటువంటి పరిస్థితుల్లో సుఖేందర్ రెడ్డి కొడుకు ప్రమోషన్ కోసం వాడుకుందామని ఏదో పోటీ చేస్తాను ముందుకు వచ్చాడు. ఇప్పుడు బీఆర్ఎస్లో గెలుపు అనేది అసాధ్యం ఇప్పుడున్న వాతావరణంలో, గెలుస్తుందన్న నమ్మకం వాళ్ళకు కూడా లేదు. కానీ పెద్ద మనిషి ఏం చేసిందంటే కొడుకు అమిత్ రెడ్డి కోసం ఉపయోగపడుతుంది, ప్రమోషన్కు ఉపయోగపడుతుంది, గెలిస్తేనే రికార్డు చరిత్ర, గెలవకపోయినా కానీ మంచి ఓట్లతోటి సాధించుకుంటే రేపు ఫ్యూచర్ ఉంటుంది అనే దాంతో ఆయన కొడుకును ప్రమోట్ చేసుకుంటూ వచ్చిండు. ఈ జగదీష్ రెడ్డి ఉన్నాడు, ఈయన ఇక హోల్సేల్ గుత్తేదారు అన్నమాట. kcr దగ్గర ఈయన కాంట్రాక్ట్ 10 ఏళ్ళు పట్టిండు, ఇప్పుడు నిండా మునిగినాక కూడా నేనే గుత్తేదారుని అనుకుంటుండు. ఈయన ఏం చేస్తాడు, ఆయనే ఉండాలి, ఆమదం చెట్టే మహావృక్షం కావాలి, ఇంకో మొక్క మొలవద్దు. ఇప్పుడు ఏం చేసిండు, సుఖేందర్ రెడ్డికి పులబెట్టే పని చేస్తుండు. సుఖేందర్ రెడ్డి కుటుంబంలో ఎవరికి రావద్దు. అందుకని నల్గొండలో ఏం చేసిండు, మొత్తం బొడుగుండ్లు అయినాయి కదా, అంతా ఓడిపోయి ఉన్నారు కదా. ఇప్పుడు ఈయన ఒకటి గెలిచిండు కాబట్టి ఈయన పెద్ద, ఇప్పుడు ఈ ఆమదం చెట్టే మహావృక్షం. ఈ బోడిగుండ్లందరినీ జమేసుకొని సుఖేందర్ రెడ్డి కొడుకు ఇవ్వద్దు, ఓనో తీసుకొద్దాం ఓనో తీసుకొద్దాం అని బేరసారాలు లోపటవుతున్నాయి. కానీ ఓడు నేను పోటీ చేస్తాను ముందుకు వచ్చిన లేదు. ఇక సుఖేందర్ రెడ్డికి విసుగొచ్చినట్టుంది. దానమ్మ ఇక పోతే పోనీ ఇది కాకుండా భువనగిరిలో చేద్దాం, మన దమ్మేందో చూపిద్దాం అనుకున్నట్టుంది. ఆ అమిత్ రెడ్డి కూడా 2-3 సార్లు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, ఈ నల్గొండ అయినా భువనగిరి అయినా అధిష్టానం ఎక్కడ ఆదేశిస్తే అక్కడ పోటీ చేస్తాను అంటే వాళ్ళు ఒక రెండింటికి ప్రిపేర్ అయి ఉన్నాడు. సరే భువనగిరి అయితే భువనగిరి కానీ ఇక జగదీశ్వర రెడ్డికి ఇది కూడా మింగుడు పడతలే. అరే వీళ్ళు పోటీలోనే ఉండేది అంటుంటే మళ్ళీ భువనగిరి పోతా అంటున్నాను మళ్ళీ అనుకున్నట్టుంది. పోయి పైలశేఖర్ రెడ్డిని ఇంట్లో కూర్చొని ఆయనకు బత్తీలు ఎక్కించాడు. లేదు లేదన్నా నువ్వు ఓడిపోయి ఉన్నావు, నువ్వు బోడిగుండే, నువ్వు పోటీ చేస్తా అని చెప్పు, ఈ సుఖేందర్ రెడ్డి కొడుకు ఇక్కడికి రాకుండా అడుకో, ఆయన అక్కడ రాకుండా ఇక్కడ రాకుండా మనం అడ్డుకుందాం, మనమే ఉందాం అన్నట్టు ఆయనకేదో శివులకు గుయ్యంగో అన్నాడు. అక్కడ కుంపటి పెట్టిండు. ఇక ఇవన్నీ చూసినాక సుఖేందర్ రెడ్డి కూడా మనస్తాపం కలిగినట్టుంది. అమ్మ ఈ దిక్కుమాల పార్టీలో ఉండడమే ఎక్కువ అనుకుంటే దీంట్లో ఈ టికెట్ల కాడ కూడా ఓడిపోయినాక కూడా వీళ్ళు సిగ్గు రాకుండా ఈ పంచాయతీలు పెడుతున్నారు అనుకున్నట్టు నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు. 5-10 నిమిషాలు సైలెంట్గా మాట్లాడి గెలిచేటోళ్ళకి ఇస్తే అయిపోద్ది, అమిత్ రెడ్డికా జగదీశ్వర రెడ్డికా అనేది ఏం లేదు, ఎవరు గెలుస్తారు అనుకుంటే వాళ్ళకి ఇస్తే సరిపోద్ది అని కుండెత్తేసిండు. అంటే దాని ప్రకారం ఏంటంటే ఆయన ఆలోచన ఆయన భావం ఏమిటంటే ఇక పోటీ చేస్తానంటే జగదీష్ రెడ్డి అడుగుకుంటాడు, మరి అంత తోపు తురుము కనుకంటే జగదీష్ రెడ్డికి ఏరు గెలుస్తాడేమో చూద్దామని. ఇంతకుముందు నేను వీడియో కూడా పెట్టిన, జగదీశ్వర రెడ్డిని పోటీ చేపిస్తే బాగుంటుందని. అయితే అప్పుడు చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు అంటున్నా. జగదీశ్వర రెడ్డి ఆ ఉన్న ఎమ్మెల్యే మన గెలిచిండు కదా తప్పబోయి, ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేయాలి. చేసేటప్పుడు జనంలో కాన్ఫిడెన్స్ వస్తుంది, అబ్బా ఈయన పెద్ద పోతు మొగాడిని వచ్చిండు ఇప్పుడు గెలుస్తాడు, అందుకనే ఆ ధైర్యంతో అక్కడ రాజీనామా చేసినా నమ్ముతారు, గెలిపిస్తారేమో. ఆ పని చేయాలి. kcr ఏమన్నా ఈయన నాయకత్వం మీద నమ్మకం ఉంటే ఆ పని చెప్పాలి. సూర్యాపేటకు రాజీనామా చేయించి ఎమ్మెల్యేకు నల్గొండ ఎంపీకి టికెట్ ఇవ్వాలి. అప్పుడు జగదీశ్వర రెడ్డి పరిస్థితి అర్థమవుతుంది. సో మొత్తం మీద ఏంటంటే అంతో ఇంతో పోటీ చేస్తా ఏదో భవిష్యత్ ఆశతోటి ఏదో పోటీ చేద్దాము నిలబడదామని ఆశపడుతున్న గుత్తా సుఖేందర్ రెడ్డి ఫ్యామిలీని జగదీశ్వర్ రెడ్డి వెంటబడే అవకాశం లేకుండా చేస్తున్నాడు. ఎటు పోతే ఆడ పుల్ల పెడుతున్నాడు. ఇవాళ నల్గొండలో కానీ అటు భువనగిరిలో కానీ brs party నుంచి పోటీ చేసే దిక్కు లేదు, ఆశపడే దిక్కు లేదు. ఈ ఉన్న పైసలు పోగొట్టుకొని నెత్తిన గుడ్డేసుకొని కూర్చోవాల్సిందే. ఇటువంటి పరిస్థితులు అవసరమా అని ఆలోచిస్తున్నారు. కానీ ఈ బీఆర్ఎస్ రాజకీయాలు, నల్గొండ రాజకీయాలు, జగదీశ్వర్ రెడ్డి రాజకీయాలు మాత్రం ఆగవు. ఈ జగదీశ్వర్ రెడ్డిని నమ్ముకొనే kcr ఆ పని చేస్తాడు. ఈయన నెత్తిన ఈయననే హీరో అని ఆయన నమ్ముతాడు. 10 ఏళ్ళు ఆయనకే అప్పగించిండు. 12 మంది ఎమ్మెల్యేల జిల్లాగా మారి కూడా ఇలా మొత్తం 11 బోడగుండ్లు అయినా ఈయన ఒకటి పిలుకొకటి మిగిలింది. అయినా kcr బుద్ధి మారదు, జగదీశ్వర్ రెడ్డి బుద్ధి మారదు. వీళ్ళిద్దరు జోడి ఇట్లనే ఉంటే ఇంకా 100 ఏళ్ళు ఉన్నా ఇంకోటి గెలవడు. ఇంకా రేపేమన్నా మళ్ళీ ఎలక్షన్లు అయితే జగదీశ్వర్ రెడ్డి ఆ ఉన్న పిల్లక పీకేసి పంపిస్తారు తప్ప ఇంకోటి బీఆర్ఎస్ వాడు ఇక్కడ గెలిచే పరిస్థితి లేదు. వీళ్ళ రాజకీయ వీళ్ళ బుద్ధులు మారవు, వీళ్ళు ఈ పార్టీ మీద నమ్మకము కుదరదు, ఈ పార్టీకి భవిష్యత్తు ఉంటుందని నమ్మకము లేదు.